హాయ్ ఫ్రెండ్స్, సంక్రాంతి వచ్చిందంటే ఎక్కడెక్కడ ఊర్లో ఉండే బంధువులు, స్నేహితులు అందరూ కూడా వాళ్ళ సొంత ఊర్లకి పయనమై వచ్చి సంక్రాంతి అనేది ఎంతో బాగా జరుపుకుంటారు. ఈ పండుగ అంటే చాలా అంటే చాలామందికి ఇష్టం ఉంటుంది. ఎందుకంటే మన పల్లెటూరులో జరిగినంతగా సంక్రాంతి పండుగ మరి ఇంకెక్కడా జరగదు కదండి. సంక్రాంతి అంటేనే ముగ్గులు, గొబ్బెమ్మలు, గంగిరెద్దులు, హరిదాసులు, కోడి పందాలు, గాలిపటాలు ఎగరేయటం, ఆటలు పాటలు, ఒక్కటేంటి ఎన్ని సరదాలో. ఇవి చాలా అన్నట్టు మనకి ఇంట్లో వండుకునే పిండి వంటలు, అరిసెలు, జంతికలు, చెక్కలు, కజ్జికాయలు, ఒకటేంటి చాలా రకాల పిండి వంటలు. అసలు పండగంటే ఖాళీనే ఉండదు, ఆనందమే ఆనందం. ఏమంటారు? ఈ ఆనందం, ఈ సంతోషం కోసమే కదా మనం ఎప్పుడెప్పుడు పండుగ వస్తుందా అని మన కొత్త బట్టలు తీసుకుని మరీ మన సొంత ఊర్లకు అనేది పయనమయ్యి ఈ సంతోషాలు సెలబ్రేషన్ చేసుకుంటూ ఉంటాము. అన్నట్టు మర్చిపోయాను, అందరికీ భోగి శుభాకాంక్షలు. Thanks for watching.